ఇప్పుడు నేను అంత ఓవర్ మెలోడీ చేయకూడదు అనుకున్నాను. కానీ సాయిరాజేష్ సార్ వచ్చి ఎప్పుడైతే నన్ను, నాకు మీ 'డియర్ మేఘాలో' సాంగ్స్ చాలా ఇష్టం. నేను వాటి వల్ల వచ్చా. మీ 'హనుమాన్' వల్ల రాలేదు అన్నప్పుడు అది నేను చాలా ఆనందపడ్డానండి. కానీ నేను అలాంటివి ఆపేసాను సార్.
ఓకే.
అలాంటి మ్యూజిక్ చేయడం భయంతో ఉన్నాను నేను. ఎవరైనా అంటారు. నాకు అలాగే కావాలి, నాకు ఆ గౌరహరి కావాలి అని అడిగితే గనక ఆయన, నేను చెప్తున్నాను కదా! ఆయన మీద ఉన్న పరిపూర్ణమైన నమ్మకంతో బ్లైండ్‌గా ఆయన ఏం కోరితే అది చేసి పెట్టా.
హ్మ్.
ఆయన హ్యాపీగా ఉన్నారు. నేను హ్యాపీగా ఉన్నా. నేను ఈ ఈ ఆహ్, ఆహ్, ఆయన సినిమా వరకు మాత్రం ఏ మాత్రం క్రెడిట్ వచ్చినా ఆయనకే పరిపూర్ణంగా ఇస్తానండి. అందులో ఏమైనా తప్పులుంటాయి నావి గానీ, ఏ క్రెడిట్ వచ్చినా కూడా సాయిరాజేష్ సార్‌కే ఇస్తానండి.
ఓకే.
సో, నేను చెప్పొచ్చేదేంటంటే న న రైట్ పర్సన్ నన్ను అప్రోచ్ అయినప్పుడు నేను నో చెప్పకుండానే ఎదరికి వెళ్తానండి.
హ్మ్. హ్మ్.